ఓం నమ శివాయ. పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్పత్తి స్థితి ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు చకదాంబ పలుకు అంబ పలుకు జగతాంబ పలుకు మహాశక్తి పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు కొండదేవత పలుకు జాయ్ కొండదేవత. ప్రజలందరికీ నమస్కారము. 2025 నూతన సంవత్సరం రాశి ఫలితాలు ఎలా ఉన్నాయా అనేది మార్చి ఫలితాలు చెప్పబోతున్నాను. వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట గడియలు, లక్ష్మీ గడియలు, స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళ యోగ నక్షత్రం ఎంతవరకు వచ్చిందా అనేది ఇప్పుడు మనం చెప్పబోతున్నాం. కృతికా నక్షత్రము 2, 3, 4 పాదములు అనగా, రోహిణి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు అనగా, మృగశిర నక్షత్రము 1, 2 పాదములు అనగా కలిస్తేనే వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశి వాళ్ళందరికీ అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ కటాక్ష యోగము వీళ్ళకి అతి దగ్గరలోనే రాబోతుంది. చిన్న వయసు నుంచి చాలా కష్టపడుతూనే ఉంటారు. కానీ అన్నదమ్ములు సమస్యలు అనేది చాలా వరకు సతమతం అయిపోతుంటారు. అన్నదమ్ముల్లో చిన్న చిన్న సమస్యల వల్ల వాళ్ళ వల్ల గొడవలు, చికాకులు, ఇబ్బందులు కావటం, చిన్న సమస్యని పెద్దగా చేసుకోవటం, ఇంట్లో లేనిపోని సమస్యలు కొన్ని రావటం, వాళ్ళు కొంచెం దూరం కావటం, ఇలాగా ఇలా జాతక యోగంలో అనేది చాలా వరకు కనపడుతుంది. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని చేస్తా అనుకున్నా కూడా ముఖ్యంగా పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. అమ్మా నాన్న ఆశీర్వాదము చాలా ఇంపార్టెంటు. ఆ పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకొని మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి వెళ్దాం అనుకున్నా కూడా వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని వెళ్ళినట్టుకైతే మంచి అదృష్టము, మంచి యోగము, మంచి ఫలితం అనేది పొందే యోగం కూడా ఇలా జాతకంలో కనపడుతుంది. మరి విద్యారంగంలో కూడా మంచి చదువు, మంచి తెలివితేటలు, మంచిగా అభివృద్ధిగా పొంది కొన్ని విదేశాల్లో కూడా వీళ్ళు వెళ్ళి సెటిల్మెంట్ అయిపోయి పెద్ద పెద్ద విద్యని కంప్లీట్ చేసుకొని అక్కడ ఉద్యోగాలు సాధించుకొని అనుకున్నది పూర్తి చేసుకొని వీళ్ళు పెద్దవాళ్ళని తప్పకుండా కాపాడి అభివృద్ధిగా తేవలసిన కళ అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనపడుతుంది. మరి ఇలా యోగంలో చూసుకుంటే స్త్రీ నుంచి చాలా వరకు కొన్ని ఇబ్బందులు పాలైపోయారు. నమ్మిన స్త్రీల గురించి, నమ్మిన స్నేహితుల గురించి, నమ్మిన బంధువుల గురించి చాలా వరకు నమ్మిన వాళ్ళంతా వీళ్ళకి నామం పెట్టేసి ముఖ్యంగా ఒక స్త్రీ నుంచి చాలా వరకు వీళ్ళు చాలా దెబ్బతినేశారు. దాని వలన వీళ్ళు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా, ఎవరిని నమ్మాలన్నా కూడా నమ్మలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందువల్లంటే ఒక దెబ్బ తగిలితే మనం కట్టుకట్టుకుంటాం. ఆ విధంగా మనకి ఒక ప్రాబ్లం వచ్చిందనుకో, మళ్ళీ నెక్స్ట్ ప్రాబ్లం గురించి జాగ్రత్త పడతాం. అదేవిధంగా ఇలా జాతక యోగంలో చూసుకుంటే కొన్ని జాగ్రత్తలు కొన్ని పడకోకుండా ఉన్నట్టుగైతే చాలా వరకు అధోగతి పాలయ్యే మార్గాలు కూడా ఇలా జాతకంలో చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే నేను ముఖ్యంగా ఈ నెలలో కొన్ని అద్భుతమైన పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, కొన్ని రియల్ ఎస్టేట్ కానీ, భూమి కొనటం కానీ, ఒక ప్రాపర్టీ కొనటం కానీ, ఒక పెద్దది వీళ్ళు ఊహించంది అనుకోకుండా ఒకటి అకస్మాత్తుగా ధనప్రాప్తి యోగం అనేది ఇలా జాతకంలో రాబోతుంది. అది ఊహించని అదృష్టము టక్కని తగులుతుంది. అది తగిలిన కానించి వాళ్ళ యోగంలో కూడా వాళ్ళ నక్షత్ర ప్రకారంలో కూడా చూసుకుంటే చాలా వరకు చాలా చాలా వరకు మంచిగా అభివృద్ధికి వచ్చే మార్గాలు కూడా చాలా వరకు ఉన్నాయి. మరి ఈ రాశి వాళ్ళకి వ్యవసాయ విధానంలో చూసుకుంటే మంచి అభివృద్ధిగా పొందుతారు. దాంట్లో పంటలో కూడా ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండవు. దాంట్లో కూడా అన్ని విజయాలు అనేది ఉన్నాయి. దాంట్లో కూడా లక్ష్మీ కటాక్షమైన కళ అనేది కూడా కనబడుతుంది. కానీ ముఖ్యంగా వాళ్ళు చేయాల్సిన రియల్ ఎస్టేట్ కానీ, వాళ్ళు చేయాల్సిన పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ బిజినెస్ విశేషాల్లో కానీ కొన్ని అవకతవకలు కొన్ని రాబోతున్నాయి. ఎందువల్ల అంటే కొన్ని ఇబ్బందులు అయ్యే మార్గాలు కనపడుతున్నాయి. వాళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా ముగ్గురు కలిసి చేయకూడదు. ఏ పని చేసినా ఇద్దరు చేయాలి. అతను ఏరియా వాళ్ళు ఇద్దరు కలిసి చేస్తేనే వాళ్ళకి చాలా వరకు ఆ బిజినెస్లో అభివృద్ధిగా పొందుద్ది. లేదు ముగ్గురు కలిసి పార్ట్నర్గా కలిసిమెలిసి చేశారనుకోండి, లేనిపోని సమస్యలు వస్తుంటాయి. వీళ్ళ మీద లేనిపోని నిందలు పడుతుంటాయి. డబ్బు నిలబడదు, మనశ్శాంతిగా ఉండదు. చిన్న చిన్న సమస్య పోయి పెద్దగా అయిపోయి గొడవలు అయిపోయి పోలీస్ స్టేషన్ దాకా పోవాల్సి వస్తుంది. చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు కూడా ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది. మరి స్త్రీ జాతకంలో కూడా చూసుకుంటే కలుసుకోవాల్సిన స్త్రీ కూడా మధ్యలో కొంచెం విడిపోయిన వాళ్ళు, చికాకులు అంటే ఏరే వాళ్ళ మాటలు విని వాళ్ళ మైండ్ డివైడ్ అయిపోయి వాళ్ళ సంసారం విడిపోయి వాళ్ళు భార్య ఒక దుక్కున భర్త ఒక దుక్కున ఉండి వాళ్ళు అధోగతి పడే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశం రాబోతుంది.
చాలా అద్భుతమైన, చాలా గొప్పది వాళ్ళ యోగములు అనేది రాబోతుంది. కాబట్టి మరి అది కలిసి వచ్చే యోగం ఉంది, కానీ మరి దాంతోపాటు కొన్ని గ్రహాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. నాగగ్రహాలు కొన్ని, కొన్ని కేతు గ్రహాలు కొన్ని, కొన్ని బుధగ్రహాలు కొన్ని. ఈ మూడింటి వలన ఈ మూడు గ్రహాలు ఇలా మీద ఘోషిస్తున్నాయి. ఈ మూడు గ్రహాలు ఇలా మీద ఘోషించిన దాని వలన ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా ఆ పని మొదలు పెడతారు కానీ కంప్లీట్ వరకు కాదు. మొదలు పెట్టిన తర్వాత మధ్యలోనే అయిపోవటం, దానివల్ల నష్టం రావటం, చికాకు రావటం, దాంట్లో ఉండవలసిన వాళ్ళు ఒకటి వెళ్ళిపోవటం, దాంట్లో ఉండవలసిన వాళ్ళు మన మీదకి రివర్స్ కావటం, ఇలాంటి కొన్ని కొన్ని సమస్యలు మీ జాతకములు ఎదురయ్యే మార్గము. మరి మీరు చాలా జాగ్రత్త తీసుకొని ఆడవాళ్ళతోని కానీ మగవాళ్ళతోని కానీ కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకొని కొన్ని విధానం చేసుకొని వెళ్తేనే మీ జీవితానికి ఒక మార్గం, పరమార్గం అనేది కలిసింది. ఏం పర్వాలేదులే, మేము చదువుకున్నాము, అన్నీ తెలుసు మాకు అన్నట్టుగా కొంచెం మూర్ఖంగా ఆలోచించి మీరు ముందడుగు వేశారనుకోండి, దాంట్లో చాలా చాలా వరకు చాలా ఇబ్బందులు అయ్యే మార్గాలు కనబడుతున్నాయి. దాంట్లో మీరు కొన్ని జాగ్రత్త తీసుకున్నట్టుగైతే మీ లైఫ్ ఒక టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఒక అభివృద్ధిగా పొందాల్సిన యోగం అనేది మీ జాతకంలో కనబడుతుంది. కాబట్టి ఎన్నో రోజుల నుంచి కొన్ని కాని పనులు ఇప్పుడు మీకు ఈ మూడో నెల నుంచి మీకు ఎదురయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. ప్రమోషన్ మార్పులు కూడా కొన్ని అభివృద్ధిగా రావాల్సినవి కూడా మీ జాతకంలో కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా కూడా నల్లటి వాహనములు కానీ, నల్లటి వస్తువులు కానీ, నల్లటి బైకు కానీ, నల్లటి కారులు కానీ అలాంటివి మీరు ఎక్కువగా నడపకూడదు. దానివల్ల మీకు కొన్ని ప్రమాదాలు ఎదురయ్యే మార్గాలు కొన్ని కనపడుతున్నాయి. ఎందువల్ల అంటే ఈ మూడు గ్రహాల వలన మీకు ఆ ముచ్చు గ్రహాలు అనేది మిమ్మల్ని కొంచెం వెంటాడుతుంటాయి. ఆ ముచ్చు గ్రహాల వలన మీకు చేతికాడికి వచ్చింది నోటికి అందకోకుండా పోవటం, నమ్ముకున్న వాళ్ళు దూరం కావటం, సాయం చేస్తానన్న వాళ్ళు కూడా సాయం చేయకుండా ఉండటం, మనకు ఉద్యోగం ఇస్తానన్న వాళ్ళు కూడా అన్నీ చూసి మన దగ్గర మన టాలెంట్ కూడా గ్రహించి వాళ్ళు లాస్ట్ మూమెంట్లో మనల్ని పక్కకు పెట్టేయటం, ఇలాంటి కొన్ని సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి అతి జాగ్రత్తగా మీరు పాటించుకోకుండా ఉండేట్టుగైతే చాలా వరకు కొన్ని చికాకులు తగిలే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఈ విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళకి ఇప్పుడు పరీక్ష విధానం అనేది దగ్గరగా రాబోతుంది మార్చిలో. ఈ మార్చిలో మీకు అనుకున్న పరీక్షా విధానంలో కూడా మీరు ఊహించుకున్నంత వరకు విజయవంతమయ్యే మార్గాలు కూడా విజయంగా కరెక్ట్గా కావాల్సింది ఉంది. దాంట్లో కూడా పరీక్ష విధానాల్లో కూడా మీరు అనుకున్నది తప్పకుండా మీరు పూర్తి చేస్తారు. దాంట్లో ఎలాంటి అవకతవకలు ఏం కనబడతలేదు. కాబట్టి మీ మీద ఉండాల్సిన కొన్ని గ్రహాల వలన మీరు ముందు అడుగు వేయకోకుండా, మనశ్శాంతి లేకోకుండా, పెద్దవాళ్ళ మాట వినకోకుండా, ఏ పని చేయాలన్నా ఆ పని మీద ఇంట్రెస్ట్ లేకోకుండా మీ మనసు అంతా ఆందోళన పడిపోయి మానసికంగా ఇబ్బందులు పడుతూ లేనిపోయిన సమస్యలు కొన్ని తెచ్చుకొని చిన్న చిన్న సమస్య పోయి పెద్ద పెద్ద సమస్యలు వచ్చేసి చాలా వరకు ప్రమాదకరం అనేది కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా, ఎలాంటి సందేహాలు ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించినట్టుగైతే మీ జాతకం ఎలా ఉంది, మీ నక్షత్ర గడియలు ఎంతవరకు వచ్చినాయి అనేది మీ గురించి జాతక బలం మొత్తం చూసి మీకు చెప్పగలుగుతాం. ఎలాంటి సందేహం ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.